నమస్తే అండి, welcome back to Sana Textile. ఈరోజు వీడియోలో ఏమంటే మనకి చూడండి బల్క్ ఆర్డర్ ఇలా వస్తాయి. ఆ స్టాక్ అనేది ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వెళ్ళిపోతాయి అనేది కూడా చెప్పలేము. ఇక్కడ చూడండి ర్యాంక్స్ అన్నీ ఖాళీ అయిపోయాయి అనమాట. ఇలా ఉంటాయన్నమాట బల్క్ ఆర్డర్. ఎందుకంటే మనకి బల్క్ ఆర్డర్ అనేది ఇలా ఉంటాయి చూడండి. ఒకే ఐటమే కళ్యాణి మోడల్స్ మరి ఎంబ్రాయిడింగ్ మోడల్స్ చూడండి ఇలా ఉంటాయి ఆర్డర్స్ అన్ని. ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వెళ్ళిపోతాయో తెలియదండి. అందుకని కొంతమందికి నేను వాట్సాప్లో కూడా డిలే చేస్తున్నాను రిప్లై ఇవ్వడము. చూడండి ఇవన్నీ ప్యాకింగ్ చేస్తున్నాము. తామ్నా చూడండి ఇవన్నీ ప్యాకింగ్ చేస్తున్నాము. బండిల్స్ ప్యాకింగ్ 20-20 పీస్ బండిల్ కడుతున్నాము. అలాగే ఇక్కడ చూడండి వీళ్ళు కూడా మనకి కవర్ ప్యాకింగ్తో పాటు తీసుకున్నారనమాట కస్టమరు. రెగ్యులర్ అయితే ఉంటాయన్నమాట, డైలీ డైలీ ఉంటాయి, ప్యాకింగ్ అయితే ఉంటాయన్నమాట మన దగ్గర. చూసుకోండి ఇవన్నీ కళ్యాణి మోడల్ అనమాట. రెగ్యులర్ కాటన్లో కళ్యాణి రెగ్యులర్ మంచి సేలింగ్ ఉంటుంది ఎప్పుడు. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇలా చూడండి ఇలా ప్యాకింగ్ చేస్తాం అనమాట మనము. 20-20 piece minimum order 50 piece, maximum బల్క్లో ఎంత తీసుకోండి పంపిస్తాము. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉందండి. Pre payment, cash on delivery లేదు. అన్ని ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ XXL size అనమాట ఇవన్నీ. ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కాంటాక్ట్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్లో అయితే మీకు క్యాటలాగు మోడల్స్ రేట్ అన్నీ పంపిస్తాను. అప్పుడు మీరు ఆర్డర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకోటి ఏమంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన షాప్ ఓన్ ఛానల్ కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాం. స్టాక్ ఉన్నప్పుడు మీకు కూడా ఆర్డర్ చేసుకోవడానికి బాగుంటుంది. చూస్తున్నారు కదా అవన్నీ XXL round neck అనమాట. XXXL size 60 length nighties కావాలన్నారు కదా, అవన్నీ ఉన్నాయి చూడండి. కావాల్సిన ఆర్డర్ చేసుకోండి. ప్యూర్ కాటన్లో హెవీ క్వాలిటీ ఏదిక ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి XXL size Kalyani అనమాట, ప్యూర్ కాటన్లో. ఇంకా చాలా అయితే ఉన్నాయి. ఫుల్ హ్యాండ్స్ ఎంబ్రాయిడింగ్ అల్ఫైన్ అన్నీ రాబోతున్నాయి. అందుకని కొత్త ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మీకు కూడా బల్క్ ఆర్డర్ కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోండి, పంపిస్తాము. మినిమం స్టార్టింగ్ 50, మ్యాక్సిమం బల్క్ ఎంత తీసుకోండి పంపిస్తాము. క్వాలిటీ అయితే 95 నుంచి 250 రూపీస్ వరకు ఏదైనా తీసుకోండి. క్వాలిటీ కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇంకా sanatextiles Pamidi స్క్రీన్ పైన కనిపించే నంబర్లే మన షాప్ నంబర్లు అండి. వీటికి కాంటాక్ట్ చేసుకుంటే మీకు పూర్తి వివరాలు వస్తాయి. ఇవన్నీ చూస్తున్నారు కదా, అవన్నీ మనకి కటింగ్ సెక్షన్ అనమాట. లోపల ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కటింగ్ సెక్షన్ మనం నీట్గా చెక్ చేసి మరీ వేస్తూ ఉంటాం అనమాట కటింగ్కి. ఇవంతా క్లాత్ చూసుకోండి, మనకి హోల్సేల్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇలా ఉంటుంది.
ఇంకా ఇవన్నీ చూసుకుంటే మనకి బల్క్ ఆర్డర్స్తో పాటు మన కొత్త కస్టమర్లు అలాగే సబ్స్క్రైబర్స్ ఆర్డర్ చేసుకున్నవి చూడండి. మీకు కూడా కావాలంటే ఇలా ఆర్డర్ చేసుకోండి. సింపుల్ సెలెక్షన్ అండి. క్యాటలాగ్ పెట్టిన తర్వాత మీకు పలానా మోడల్ ఎన్ని కావాలని చెప్తే దాని ప్రకారంగా అయితే ప్యాకింగ్ అయితే చేస్తాం చూడండి. మీరు కూడా కొంతమంది మనం క్యాటలాగ్ పంపించింటాము, వాళ్ళు మళ్ళీ మాకు అదే రిపీట్ పంపిస్తా ఉన్నారు, సెలెక్షన్ చేసుకోవడం రావట్లేదు. ఇప్పుడు మనకి వర్క్ ఉంటుందండి, ఎప్పుడు మనకి ఫ్రీ ఉన్నప్పుడు మేము వాట్సాప్లో రిప్లై ఇస్తూ ఉంటాము. అందుకని రిప్లై ఇచ్చినప్పుడు తొందరగా మీకు పలానా మోడల్లో ఈ మోడల్ ఇన్ని కావాలి, ఈ మోడల్ ఇన్ని కావాలని చెప్పేసేయండి క్లారిటీగా. ఇంకోటి ఏమంటే కొంతమంది బిల్లు పెట్టిన తర్వాత కూడా మనకి పేమెంట్ అంత లేదు, మనకి అడ్జస్ట్మెంట్ అది ఇది అని ఏదో చెప్తున్నారు. అలా కాకుండా మీకు ఎంతలా కావాలి, ఏం కావాలి అనేది కూడా ఒకేసారి క్లారిటీగా అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఎందుకంటే మాటి మాటికి రిప్లైస్ మనకి వేరే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా రిప్లై ఇవ్వాలి, టైం వేస్ట్ చేయకండి ప్లీజ్. ఇంకా కావాల్సిన ఆర్డర్ చేసుకోండి. ఇంట్లో చిన్న మొత్తం వ్యాపారం చేసే వాళ్ళైనా పర్లేదు, హోల్సేలర్స్ అయినా పర్వాలేదు, రీసేలర్స్ అయినా పర్వాలేదు, కాంటాక్ట్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ పంపిస్తామండి. ఇవన్నీ చూసుకున్నారా మనకి బల్క్ ఆర్డర్స్తో పాటు రెగ్యులర్ వెళ్తూ ఉంటాయి, డైలీ ప్యాకింగ్ అయితే ఉంటాయి అన్నమాట. మనకి థౌజండ్స్ ఆఫ్ పీసెస్ మనకి అలా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు వస్తాయి స్టాక్, ఎప్పుడు వెళ్ళిపోతాయని కూడా తెలియదు, అలా ఉంటుంది సీజన్. అందుకని మీకు మోడల్స్ కేటలాగ్. ఇంకోటి ఏమంటే మెయిన్ కొంతమంది మనకి ఓల్డ్ వీడియోస్ చూసి ఆ మోడల్స్ ఉన్నాయంటారు. అలా కాదండి, ఎప్పుడు ఏ మోడల్ ఉంటుందో నేను వాట్సాప్లో మీకు పంపించింటాను కదా, వాటిలోనే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఓల్డ్ మోడల్స్ మనకి ఉండవు అనమాట, కలర్ చార్ట్ కూడా అవి ఉండవు, మారిపోతుంటాయి. అందుకని ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటాయి, మీరు సెలెక్ట్ చేసుకోండి.
అంటే ఇదే మనకి రెగ్యులర్ ప్యాకింగ్ ఉంటుంది. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. sanatextiles Pamidi. పామిడిలో అయితే ఉట్లమా స్ట్రీట్ మెయిన్ బజార్ అనమాట. బస్ స్టాప్ నుంచి వాకింగ్ డిస్టెన్స్ మన షాపు. ఇంకా కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీకు కూడా బల్క్ ఆర్డర్ మినిమం 50 నుంచి ఇంట్లో చిన్న మొత్తం వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you so much అండి. sanatextiles Pamidi.